అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము యెహెజ్కేలు 36 అధ్యాయము 11వ వచనము చదువుకుందాం. మీ మీద మనుషులను పశువులను విస్తరింపజేసెదను, అవి విస్తరించి అభివృద్ధి నందును. పూర్వకాలమున్నట్టు మిమ్మును నివాస స్థలములుగా చేసి మునుపటి కంటే అధిక మేలులు మీకు కలుగచేసెదను. అప్పుడు నేను మీ దేవుడనై ఉన్నానని మీరు తెలుసుకుందురు. ప్రవచనమెత్తి ఇలాగూ ప్రవచించుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, శేషించిన అన్యజనులకు మీరు స్వాధీనులగునట్లు గాను, నిందించిన వారి చేత జనుల దృష్టికి మీరు హాస్యాస్పదముగాను, నలుదిక్కుల మీ శత్రువులు మిమ్మును పట్టుకొని నాశించి మిమ్మును పాడు చేసి ఉన్నారు. ఆ రీతిగా మన పూర్వస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు ప్రభువు మనకు సెలవిస్తున్నదేమనగా, 6వ వచనంలో చూసుకుంటే, కాబట్టి ఇశ్రాయేలుల దేశం గూర్చి ప్రవచనమెత్తి పర్వతములతోనూ కొండలతోనూ వాగులతోనూ లోయతోనూ ఈ మాట చెప్పుము. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు అన్యజనుల వలన అవమానం నొందితిరి గనుక రోషముతోనూ కోపముతోనూ నేను మాట ఇచ్చి ఉన్నాను. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ చుట్టూనున్న అన్యజనులు అవమానము నొందుదురు, నేను ప్రమాణము చేయుచున్నాను. ఇశ్రాయేలు పర్వతములారా, ఇక కొంతకాలం ఇశ్రాయేలులో నా జనులు వచ్చెదరు. మీరు చిగురు పెట్టి వారి కొరకు మీ ఫలములను ఫలించుదురు. నేను మీ పక్షమునున్నాను. నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. మీ మీద మానవజాతిని అనగా ఇశ్రాయేలీయులను విస్తరింపజేసేదను. పట్టణములను నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములు మరలా కట్టబడును. ఈ రీతిగా పాడైపోయిన మనల్ని తిరిగి కడతానని ప్రభువు సెలవిస్తున్నాడు. నూతన క్రియలు చేసే దేవుడు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఆయన నూతన కార్యాలు చేసి మనల్ని సమకూర్చి మనకు నష్టపోయినదంతా అనుగ్రహించేవాడని ప్రార్థిద్దాం. ప్రేమగల తండ్రి యేసయ్య, నీ కొందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అన్ని జనులు మమ్మల్ని అవమానించి నాయన దూషించినప్పటికీ కూడా ప్రభు మీరు మమ్మల్ని గొప్ప వారిగా చేసే దేవుడివి, మునుపటి కంటే అధికమైన మేలుతో తృప్తిపరిచే దేవుడి బట్టి స్తుతిస్తే యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకను పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనా అవసరతల కొరకు ఇవ్వబడిన నంబర్కు మెసేజ్ చేయండి, మీ కొరకు ప్రార్థన చేయబడును. Praise the Lord.